వీడియో వీక్షకులందరికీ నమస్కారం. ఈనాటి ఈ వీడియోలో ప్రత్యేకించి Current Affairs సంబంధించి మనకి జూలై 1, 2024 నుంచి అమల్లో వస్తున్న కొత్త న్యాయ చట్టాలపైన ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది.
వివరాల్లోని గనక మనం వెళ్ళినట్లయితే మనకి బ్రిటిష్ కాలం నుంచి అమల్లో ఉన్న క్రిమినల్ చట్టాలు ఏవైతే ఉన్నాయో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, అలాగే సివిల్ ప్రొసీజర్ కోడ్, అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్, ఇవి ప్రధానమైన మన క్రిమినల్ చట్టాలు. ఈ చట్టాల స్థానంలో మనకి 17వ లోక్సభలో ఆమోదం పొందిన కొత్త చట్టాలు ఈ మనకి జూలై 1, 2024 నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి రానున్నాయి. వాటి పేర్లు అయితే పూర్తిగా మార్చారు. అలాగే చట్టాల్లో కూడా చాలా మార్పులు తీసుకొచ్చారు. దీంట్లో మనం తీసుకున్నట్లయితే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని భారతీయ న్యాయ సంహిత BNS 2023గా పేరు మార్చడం జరిగింది. అలాగే సివిల్ ప్రొసీజర్ కోడ్ని భారతీయ నాగరిక్ సురక్ష సంహితగా మార్చారు. దీన్ని BNSS 2023గా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని భారతీయ సాక్ష్య అధినియం కింద BSA 2023గా మార్చారు. ఇవి ప్రధానంగా మనకి బ్రిటిష్ కాలం నుంచి అమల్లో ఉన్న మూడు చట్టాల స్థానంలో మనకి జూలై 1 నుంచి అమల్లోకి వస్తున్న కొత్త చట్టాలు. ఈ చట్టాలు తీసుకురావడంలో కేంద్ర ప్రభుత్వం చెప్తున్న ప్రధాన అంశం ఏంటంటే ఈ మూడు చట్టాల ద్వారా జస్టిస్, ఫెయిర్నెస్, ఈక్వల్ ట్రీట్మెంట్ ఈ మూడు ప్రధాన అంశాలుగా తీసుకొని ఈ చట్టాలని చేయడం జరిగింది. ఈ చట్టాల్లో చాలా అంశాలు ఉన్నప్పటికీ కొన్ని అంశాలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ప్రధానంగా community service as a punishment in certain offences అనేది కొత్తగా తీసుకురావడం జరిగింది. కొన్ని రకమైన అఫెన్సెస్కి సమాజ సేవని ఒక పనిష్మెంట్గా తీసుకొచ్చారు. ఇది కొత్త అంశం. అలాగే 23 మ్యాండేటరీ మినిమం పనిష్మెంట్స్ అనేవి కొన్ని కేసులకు ఇవ్వడం జరిగింది. ఇంకొక కొత్త అంశం ఏంటంటే జీరో FIR, charge sheet ఇవి డిజిటలైజ్ చేశారు. అంటే పోలీస్ స్టేషన్కి సంబంధిత బాధితులు వెళ్లకుండానే ఎలక్ట్రానిక్స్ రూపంలో, అంటే మనం కంప్యూటర్ ద్వారా కానీ, మొబైల్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ మనం కంప్లైంట్ చేయొచ్చు. 3 రోజుల్లోగా దాన్ని ఏదైతే డిజిటల్ రూపంలో మనం కంప్లైంట్ చేసామో ఆ కంప్లైంట్కి సంబంధించిన పూర్తి కాపీని 3 రోజుల్లో పోలీస్ స్టేషన్కి అందచేయచ్చు. అంటే మనం ప్రయాణాల్లో ఉన్న, దూర ప్రాంతంలో ఉన్నా సరే పోలీస్ స్టేషన్కి మనం వెళ్లకుండానే మనం వితిన్ సెకండ్స్లోనే మనం కంప్లైంట్ని డిజిటల్ రూపంలో మెయిల్స్ రూపం ద్వారా కూడా పోలీసుల వారికి, అంటే పోలీసు వారు తాలూకా ఎంక్వైరీ లేట్ అవ్వకుండా ఉండడానికి ఇది ఒక విధంగా ఉపయోగపడుతుంది. అలాగే సిటిజన్స్ కూడా ఇది ఒక సౌలభ్యం, తక్షణమే కంప్లైంట్ నమోదు చేయడానికి ఒక అవకాశంగా మనం చెప్పుకోవచ్చు ఈ చట్టాల్లో.
అలాగే ఇన్వెస్టిగేషన్లోని ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ అనేది చాలా కీలకమైంది. అయితే ఈ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు మ్యాండేటరీ చేశారు. ఏవైతే 7 సంవత్సరాలు మ్యాక్సిమం జైలు శిక్ష ఉన్న కేసులు ఉన్నాయో దాంట్లో ఆ సంబంధిత కేసుల్లో ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ అనేది మ్యాండేటరీ, కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. ఇది ఒక విధంగా కేసు పురోగతికి, సరైన విచారణ జరపడానికి, సరైన ఎంక్వైరీకి ఇది ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవచ్చు.
అలాగే ఈ చట్టాలపైన సాధారణ పౌరులకి ఒక అవగాహన కల్పించే ఉద్దేశంతో నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వాళ్ళు, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు ఒక యాప్ను కూడా రిలీజ్ చేశారు. ఈ యాప్ మనకి గూగుల్ స్టోర్లో కానీ అలాగే ఐఫోన్ సంబంధించిన స్టోర్లో కానీ మనకి ఇది లభ్యమవుతుంది. ఇది NCRB Sankalyan అని మనం టైప్ చేసినట్లయితే ఈ యాప్ మనకు వస్తుంది. ఈ మూడు చట్టాలు కూడా ఆ యాప్లో నిక్షిప్తం చేయబడ్డాయి. ఇది ఒక విధంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఉందని మనం చెప్పొచ్చు. అలాగే బాల నేరస్తుల తాలూకు వయసు కూడా తగ్గించడం జరిగింది. 7 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వరకు ఈ కొత్త చట్టంలో తీసుకోవడం జరిగింది. ఈ కొత్త చట్టాల్లో ప్రత్యేకించి బాధితులకు కానీ అలాగే సాక్షులకు కానీ ఒక ప్రత్యేకమైన సౌకర్యాలు కల్పించబడ్డాయి. వీడియో ద్వారా కూడా వాళ్ళు సాక్ష్యం చెప్పొచ్చు. అంటే వీడియోని రికార్డ్ చేసి అది జడ్జి గారికి సమర్పించవచ్చు. అంటే ఫిజికల్ ప్రజెన్స్ జడ్జి గారి ముందు లేకుండా కూడా వాళ్ళు సాక్ష్యాన్ని అందించడానికి అవకాశం ఉంది. ఏదైనా ఈ కొత్త చట్టాల్లో పూర్తిగా డిజిటలైజేషన్ జరిగిందని చెప్పొచ్చు. ఇక ముందు జరిగే ప్రతి ఇన్వెస్టిగేషన్ అన్నీ కూడా పూర్తిగా వీడియోగ్రఫీ చేయమని కూడా ఈ చట్టాలు ఖచ్చితంగా చెప్తున్నాయి. అలాగే ఈ చట్టాల్లోని ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే సౌకర్యవంతంగా న్యూ జనరేషన్కి తగిన విధంగా ఎలక్ట్రానిక్ కంప్లైంట్ కానీ ఇలాంటి అంశాలు కొత్తవి చాలా అంశాలు ఇందులో చేరున్నాయని మనం చెప్పుకోవచ్చు. అది ఏదేమైనప్పటికీ కొత్త చట్టాలపైన ఇంకా లాయర్స్కి కానీ ఇటు పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ముఖ్యంగా సామాన్య పౌరులకు కానీ పూర్తి అవగాహన రావడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. దీనిపైన ఈ సోషల్ మీడియాస్ కానీ లేదా మన టీవీ ఛానల్స్ కానీ పూర్తిగా దీన్ని ప్రచారంలోకి తేవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఈ చట్టాలని పూర్తి అవగాహన తెచ్చే విధంగా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తే బాగుంటుందన్నది నా అభిప్రాయం. ఏదేమైనప్పటికీ మనకి కొత్త చట్టాలు అయితే జూలై 1 నుంచి అమలు కానున్నాయి. ఈ చట్టాలపైన ఇంకా పూర్తి అవగాహన కల్పించే వీడియోలు అవకాశం మేర మీ కొత్త వీడియోల్లో అందిస్తాను. ఇది ఈనాటి Current Affairs సంబంధించిన అంశాలు. Thank you one and all. Me Shyam. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you one and all.